Rajanna Sircilla జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామంలో చిట్యాల చాకలి ఐలమ్మ వర్ధంతిని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు మీడియాతో మాట్లాడుతూ చిట్యాల చాకలి ఐలమ్మ జననం సెప్టెంబర్ 26, 1895, మరణం సెప్టెంబర్ 10, 1985. వరంగల్ జిల్లా రాపర్తి మండలం కిష్టాపూర్ గ్రామంలో ఓరుగంటి సాయిలు మల్లమ్మ దంపతులకు జన్మనివ్వడం జరిగిందని, తెలంగాణ ఉద్యమకారిణిగా వీరవంతగా చాకలి ఐలమ్మ గుర్తింపు పొందిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి మండలం సిపిఎం పార్టీ శాఖ కన్వీనర్ గురిజాల శ్రీధర్, జిల్లా సిపిఎం పార్టీ అనుబంధ రైతు సంఘం అధ్యక్షులు రామంచ అశోక్ మరియు మండల నాయకులు ఆవుల రాములు తదితరులు పాల్గొన్నారు.
బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో బోయిన్పల్లి మండల సిపిఎం పార్టీ శాఖ ఆధ్వర్యం లోపల 39వ వర్ధంతి చిట్యాల చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆమె జననం సెప్టెంబర్ 26, 1895న జరిగింది. మరణం సెప్టెంబర్ 10, 1985న మరణించడం జరిగింది. నాటి నుంచి ఇప్పటి వరకు ఆమె పేరిట స్మరించుకోవడం జరుగుతుంది. ఆ రోజుల్లో నిజాం నవాబులకు వ్యతిరేకంగా, దేశ్ముఖులకు, భూస్వాములకు, బడా పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ఒక మహిళ అయి ఉండి పెద్ద ఎత్తున ఆమె బడా భూస్వాములకు వ్యతిరేకంగా ఎదురొడ్డి నిలబడి ఆమె ఇల్లునే కార్యాలయంగా మార్చుకొని సంబంధ వర్గాల కోసం పెద్ద ఎత్తున తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముఖ్య పాత్ర భూమిక పోషించారని చెప్పి ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఆనాడు చేసిన వాళ్ళు పోరాట ఫలితమే ఇలా ఎందరో మహనీయులు. అందులో ఉదాహరణ చూసుకుంటే చిట్యాల చాకలి ఐలమ్మ కావచ్చు, పుచ్చలపల్లి సుందరయ్య కావచ్చు, రావి నారాయణ రెడ్డి కావచ్చు, బద్దం ఎల్లారెడ్డి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మహనీయులు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అసూలు బాసింది కాబట్టి వాళ్ళు అసూలు బాసిన పోరాటం నుంచే ఇలా మనం ఈ స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నాం అంటే చెప్పుకోవడం గొప్ప గర్వకారణం ఉంది. ఎందుకంటే ఈరోజు ఇలా ఆ రోజులలో చూసుకుంటే ఒక సామాన్యుడు బతికే పరిస్థితి లేకుండా వెనుకబడిన కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని అనగదొక్కి వారి పెత్తందారీ వ్యవస్థ ఏదైతే ఉందో ప్రతి ఒక్క కులం మీద ఆధిపత్యం చూపిన సందర్భాలకు వ్యతిరేకంగానే ఇలా చిట్యాల చాకలి ఐలమ్మ వీరోచితంగా పోరాడి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దొరలకు, దేశ్ముఖులకు, బడా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి నిలిచిన సందర్భం కాబట్టి ఆ రోజును ఇలా మనం స్మరించుకుంటున్నాం. కాబట్టి సెప్టెంబర్ 10 నాడు ఖచ్చితంగా ఈరోజు సమాజం లోపల యువతి యువకులు కూడా పెడదారిన పడుతున్న సందర్భాలు ఉన్నాయి. రాజకీయాలకు రాకుండా, రాజకీయాలను అర్థం చేసుకోకుండా పెడదోరిన పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే ఇలా దేశం లోపల దొంగలు, పెట్టుబడిదారులు, బడా పెట్టుబడిదారులు, దొంగలు, దోపిడీదారులు ఎక్కువైతురు కాబట్టి చదువుకున్న విజ్ఞానవంతులు, యువతి యువకులు వెనుకబడిపోతురు కాబట్టి ఖచ్చితంగా రాజకీయాలు అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆనాడు వాళ్ళు చేసిన త్యాగాల ఫలితమే ఇలా మనం అనుభవిస్తున్నాం కాబట్టి రేపు మనం ఏదైనా సమాజం కోసం చేస్తేనే రేపు మన పిల్లలు, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. కాబట్టి రాజకీయాలు అనేది మనకి ఎందుకు అనేది కాకుండా ఒక బాధ్యతగా తీసుకోవాలి. ఖచ్చితంగా యువతి యువకులు, ముఖ్యంగా మహిళలు రాజకీయాలకు రావాలని చెప్పి కూడా సిపిఎం పార్టీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్న విధ్వంసం మీరు చూస్తూనే ఉన్నారు. గత 10 సంవత్సరాలు జరిగిన తెలంగాణ దోపిడీ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న కేంద్రంలో కూడా బీజేపీ సర్కారు తీసుకొచ్చిన ప్రైవేటీకరణ చట్టాలు కావచ్చు, ఏ రంగం చూసుకున్నా ఇలా అధిక ధరలు కానీ ఏ ధరలు చూసినా సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. కాబట్టి రాజకీయాలు కూడా ఖచ్చితంగా యువతి యువకులు అందరూ ఖచ్చితంగా బాధ్యత తీసుకొని రాజకీయాలు అందిపుచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామంలో సిపిఎం పార్టీ శాఖ ఆధ్వర్యం లోపల ఆమెకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, అమర్ రహే చిట్యాల చాకలి ఐలమ్మ, అమర్ రహే చిట్యాల చాకలి ఐలమ్మ, సాధిస్తాం ఆమె ఆశయాలను, సాధిస్తాం ఆమె ఆశయాలను, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే, అమర్ రహే. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.